నా పేరు లాల వెంకటరమణారావు, మాది నాతవరం మండలం. మరి ఈరోజు మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అనకాపల్లి జిల్లా పార్లమెంట్ నియోజకవర్గానికి నన్ను కన్వీనర్గా, చెరువుల పరిరక్షణ సమితి కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది. మా రాష్ట్ర నాయకులు ఆదేశాల మేరకు నేను ఈ బాధ్యతలో నేను మనస్ఫూర్తిగా పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, మరి గ్రామ, మండల, జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, చెరువులు, గెడ్డాపోరంబోకులు, అనాదాన భూములు, దేవాదాయ భూములు, భూదాన ఉద్యమంలో పనిచేసినటువంటి అప్పటి ప్రభుత్వం వారికి వారు పండించుకొని తినమని చెప్పని ఇస్తే ఆ భూములు అమ్ముకోవడం జరిగింది. దాన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనడం, దాన్ని లేఅవుట్లు వేయటం, దీని మీద ఒక సమగ్రమైన నివేదిక మేము తీసుకోవడం జరిగింది. దీని విషయమై మేము గత నెలలో కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఒక సెమినార్లో మేము కేంద్ర పెద్దలకు ఇవ్వడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి సంబంధిత అధికారులు మేము పంపిస్తామని చెప్పేసి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలానే 1977 సంవత్సరంలో POT system అని చెప్పేసి ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారులు కోరుతున్నాం. ప్రివిజన్ ఆఫ్ చట్టాను అనగా ప్రివిజన్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అనే చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని, ఎక్కడ భూ కబ్జాలు జరిగినా దాన్ని వెంటనే వెనక్కి, అక్రమదారులను వెనక్కి తీసుకోవాలని, కాలుష్య నివారణకు అలాగే పర్యావరణాన్ని కాపాడడం గురించి దోహదం చేస్తుందని చెప్పేసి మా సంఘం ముఖ్య ఉద్దేశం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మేము సమగ్ర నివేదిక తీసుకుంటాం. నిషేధిత భూ చట్టంలో ఉన్నటువంటి సర్వే నెంబర్లు కూడా కొన్ని మేము ఈ చట్టం ద్వారా తీసుకుని ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామ పంచాయతీ మీద ఆఫీస్లో కూడా దీని బోర్డులు కూడా వేలాడతీయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం.
గతంలో మీరు చెరువుల పరిరక్షణ సమితి కన్వీనర్గా పనిచేసినప్పుడు నియోజకవర్గంలో ఏ ఏ గ్రామాల్లో అక్రమంగా ఆక్రమించిన చెరువులను మీరు వెలుగులోకి తీసుకొచ్చారు?
కొండలగ్రహారము, మాకవరపాలెం మండలం, అలాగే గొలుగొండ మండలంలో కొత్తూరు, అలానే ములగపూడి, తర్వాత నాతవరం మండలంలోని గునుపూడిలో కొన్ని సమస్యల మీద తీయడం జరిగింది. అది హైకోర్టు పరిధిలో ఉంది. హైకోర్టు వారు కూడా ఉత్తర్వులు ఇచ్చారు, వాళ్ళని డిస్మాండిల్ చేయమని. ఈ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం దీన్ని తొంగలో తొక్కింది. దీన్ని మళ్ళీ తెరపైకి తీసుకొస్తాం. సంబంధిత ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళడం, వారు కూడా మాకు వచ్చే నెలలో అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు. వారి దృష్టిలో పెడతాం. తప్పనిసరిగా ఆక్రమణదారుల్ని, భూ కబ్జాదారుల్ని మాత్రం భరతం పడతాం.